Welcome to RV Ongole bulls YouTube channel. Friends, మరి మన పెబ్బేర్ మార్కెట్కు బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడిని తీసుకొచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి దీన్ని వచ్చేసి 2,25,000 అయితే చెప్తున్నారు. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడిని అయితే తీసుకొచ్చారు. మరి ఇది వచ్చేసి ఒక పందెం ఆడిందా? ఒకటే పందెం ఆడిందంట. మరి వ్యవసాయంలో ఉన్నటువంటి కోడే. మరి సైజ్ వచ్చేసి 60 సైజు ఉంటుంది. 6 పళ్ళకు వచ్చి 20 రోజులు అవుతున్నటువంటి కోడే. మరి 2,25,000గా అయితే చెప్తున్నారు. మరి మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు, చిన్న శివన్న గారిని. వారి యొక్క నెంబర్ వచ్చేసి 9603639484 అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు చిన్న శివన్న గారు అయితే అందుబాటులోకి వస్తారు. మరి హెవీ సైజ్ కోడే ఫ్రెండ్స్. మరి
ఎద్దు కట్టుకో, నీకు మర్చుకున్నావు.
ఓకే, మరి మంచి సైజు ఉంది ఫ్రెండ్స్. మరి బండలాడు పోటీలకైతే బాగుంటుంది. మంచి బుసలు కొట్టుకుంటూ ఉంది. హెవీ సైజులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ కండి. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి మన ఛానల్ నుండి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు కూడా మీకు రెగ్యులర్గా అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని కూడా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.